భక్తుడికి దేవుడు నచ్చుతాడు, స్వార్థపరుడికి దయ్యం నచ్చుతుంది. నాకు పవన్ కళ్యాణ్ నచ్చాడు. నేను కాపు కాదు, నేను కమ్మా కాదు, నేను రెడ్డి కూడా కాదు, నేను మనిషినని నమ్మే మనిషిని. అంటే మనిషికి పవన్ కళ్యాణ్ నచ్చుతాడు. నేను ఇప్పుడే 20 నిండిన కుర్రకారు కాదు పవన్ సినిమాలు చూసి ఊగిపోవడానికి. నేను 40 నిండిన జీవితాన్ని. ఈ 40 ఏళ్లు మన రాష్ట్రంలో ఏం జరిగిందో చవిచూసిన అనుభవాన్ని, ఆలోచనని. అంటే ఆలోచనకు అనుభవానికి పవన్ కళ్యాణ్ నచ్చుతాడు. నేను ఏదో ఒక అవసరం ఉన్నవాడిని కూడా కాను. అంటే నా బ్రతుకు తెరువుకు ఏ ఇబ్బంది లేదు. నాకు అనుకూలమైన పార్టీ వస్తే రేపు ఏదో ఒక కాంట్రాక్టు వస్తుందనో లేక ఏదో ఒక అవసరం తీరుతుందనో ఎదురు చూడ్డానికి. అంటే తనకు ఏ అవసరం లేకపోయినా సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తికి పవన్ కళ్యాణ్ నచ్చుతాడు. ఓ మనిషిగా ఆలోచించండి, ఓ మనిషిగా స్పందించండి. ఏళ్ల తరబడి పాలించి ఒక ప్రాంతాన్ని, సొంత కులాన్ని పెద్ద చేసిన పచ్చకామెర్లకు కాని, తాను పాలించకపోయినా పాలించిన వాళ్ల అండతో భూములు కోట్లు లక్షణంగా స్వాహా చేసిన నేరచరితులకు కాని ఓటేసి ఓటరుగా పతనం కాకండి. కోట్ల మంది అభిమానులను, కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను త్యాగం చేసి జనం కోసం వచ్చిన జనసేనాని పవన్ కళ్యాణ్. జనసేన గాజు గ్లాస్కు ఓటేద్దాం, ఓటును దుర్వినియోగం చెయ్యమని ఒట్టేద్దాం. ఎప్పుడూ ఎవ్వరికీ ఏ మేలు చెయ్యని మనం మన ఓటు జనసేనకు వేసి మనుషులందరికీ మేలు చేద్దాం. మనిషి కోసం మసలే సమాజం నిర్మిద్దాం.